మా ఇంటి ముందు సిట్అవుట్ ఎదురుగా ఉన్న కొద్ది ప్లేస్లోను పూల మొక్కలతో పాటు రకరకాల పళ్ళ మొక్కలు వేశాం కదండి. దాంట్లో పంపర పనస ఈ మొక్క వేసి ఇంచుమించు నాలుగేళ్ళు అయ్యింది. కాపు రావట్లేదు, పూత రావట్లేదు అనుకుంటూ ఉండేవాళ్ళం. అటువంటిది మొన్న మా వారి బ్యాంకు ఫ్రెండ్ వాళ్ళు వచ్చారండి ఫ్యామిలీతోటి, కొలీగ్ అనమాట, రిటైర్ అయిపోయారు ఆయన కూడా. వచ్చినప్పుడు వాళ్ళు గార్డెన్ చూస్తూ ఇదిగోండి పంపర పనసకాయ కాసింది అన్నారు. మాకేం అర్థం కాల, లేదండి మీరు ఏదో ఆకు చూసి అంటున్నారు అన్నాము. లేదండి అని పంపర పనసకాయ చూపించారు. అది మీకు చూపిస్తాను, ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను. ఈరోజు ఇంక ఇది హార్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి లైట్ కలర్లోకి ఎలా వచ్చేసిందో, కలర్ అది చేంజ్ అయిపోయింది. ఇంకా హార్వెస్ట్ చేసేయచ్చు. ఈ కాయ బరువుకి కొమ్మ ఎలా వంగిపోయిందో చూడండి. ఇదిగోండి ఈ పై కొమ్మకి కాసిందనమాట. బయటికి తీసుకొచ్చా దీన్ని, చూద్దరు కానీ దాక్కుంది ఇన్నాళ్ళు. ఏమ్మా దాక్కున్నావా, బయటకు వచ్చేసావు. ఇదిగోండి ఫస్ట్ కాయ వంకర టింకర కింద ఉంది. మరి కట్ చేసాక చూడాలి ఇది ఎలా ఉంటుందో ఏంటో. ఎలా వంగిపోయిందో చూడండి. ఈ కొమ్మ బరువుకి విల్లులాగా వంగిపోయింది. ఇది మెయిన్ బ్రాంచ్ అండి. ఈ మెయిన్ బ్రాంచ్కి వచ్చిందనమాట పూత. ఇంకా మొదలు ఊరలేదండి. ఇంకా మొదలు లావు అయింది అనుకోండి, అప్పుడు ఎక్కువ కాయలు దిగుతాయి. ఫస్ట్ టైం కదా, చాలండి. ఎక్కువ కాయలు వచ్చినా చెట్టు బలహీనం అయిపోద్ది. హార్వెస్ట్ చేసేద్దాం. ఈ పంపర పనస ఫస్ట్ టైం కదండి. ఇది గులాబీ కలరు తొనలు ఉంటాయో లేదంటే తెల్ల తొనలు ఉంటాయో తెలియదు. ఓపెన్ చేస్తేనే కానీ మాకు కూడాను. ఇదిగోండి ఇంకా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎంత లావుగా ఎంత బలంగా ఉందో చూడండి. ఇదిగోండి ఇదిగోండి మా గార్డెన్లో కాసిన మొదటి పంపర పనసకాయ భలే ఉంది కదండి. ఇది ఓపెన్ చేసాక ఎలా ఉంది ఏంటన్నది ఇంకొక షార్ట్ వీడియోలో చూపిస్తాను.